Hi friends, good morning. క్షమాభిక్ష కథ చదువుకుంటున్నాం కదా, మిగతా భాగాన్ని ఇప్పుడు విందాము. రచించిన వారు ఆచార్య కొలకలూరిఇనాక్ గారు, చదువుతున్నది Karuna Sirimani. డాక్టర్ రఘురాం టేబుల్ మీద కూర్చున్నాడు. వేసుకున్న విస్తరి వేసినట్లే ఉంది. తీసిన క్యారియర్ తీసినట్లే ఉంది. అన్నం వడ్డించుకోబుద్ధి కాలేదు. ఆకలి అవుతున్నట్లే లేదు. ఆకలి చచ్చిపోయింది. తల్లిదండ్రి లేని తనను మేనమామ ఫస్ట్ ఫారంలో చేర్పించి చెంచయ్యకు అప్పజెప్పాడు. తను వారాలు ఉంటూ చదువుకున్నాడు. వారంలో 2 రోజులు చెంచయ్య ఇంట్లో తినేవాడు. గొప్ప కోసం కొంతమంది, పాడైన అన్నం పారేయలేక కొంతమంది, బీదవాణ్ణి రక్షించాలి చదివించాలని కొంతమంది వారాలు చెబుతూ ఉంటారు. ఎందుకైనా కానీ తనకింత తిండి పెట్టిన వాళ్ళను తాను నిందించలేడు. తన ప్రాణం కాపాడి తన కాళ్ల మీద తాను నిలబడగలిగేటట్టు అవకాశం కల్పించిన వాళ్ళందరికీ తాను కృతజ్ఞుడు. అయితే చెంచయ్య మాత్రం అలా కాదు. తనకు అన్నం వడ్డించిన తరువాత ఆయన తినేవాడు. తొందరపడి ఏమీ చేయలేకపోతే ప్రక్కనే కూర్చోబెట్టుకుని తినిపించేవాడు. తల్లి తండ్రి గురువు దైవం తనే అయ్యి ఏమీ బాధ కలగకుండా చూశాడు. ఆర్థికంగా హార్దికంగా తనకు అండైన చెంచయ్య మరపురాడు, తను మరువలేడు. చిన్నతనంలో రుజు స్వభావంతో, క్రమ జీవితంతో, దాన ధర్మాలతో, దయా దాక్షిణ్యాలతో, పాపం ఎరగకుండా పుణ్యం చేస్తూ, స్వార్థం చూసుకోకుండా పరార్థం చూస్తూ నీతి నిజాయితీలతో ప్రవర్తించే చెంచయ్య చెప్పంది చూపంది నేర్పంది తను విన్నాడు, చూశాడు, నేర్చుకున్నాడు. తన జీవితంలో, తన రక్తంలో, తన వ్యక్తిత్వంలో, తన అస్తిత్వంలో చెంచయ్య స్థిరమైన పునాదులతో ఉన్నాడు. తను స్కూల్ ఫైనల్ చదువుతున్నప్పుడు సదాశివం పుట్టాడు. ఆ నెలంతా పండుగలా అయిపోయింది. ఆ సంవత్సరమంతా ఆ పసివాణ్ణి తాను ఎత్తుకొని ముద్దాడని రోజు లేదు. కాలేజీలో, మెడికల్ కాలేజీలో చదువుతున్న రోజుల్లో వారానికి ఒకసారైనా వచ్చి చెంచయ్యను పలకరించి పోయేవాడు. హౌస్ సర్జన్గా ఉంటూ తన క్లాస్మేట్ను ప్రేమించి పెళ్లి చేసుకున్నప్పుడు తన అదృష్టం చూసి సొంత తండ్రిలాగా చెంచయ్య పొంగిపోయాడు. సిరి సంపదలున్న ఇంటిలో లేకలేక పుట్టిన ఒక్కగానొక్క కూతురు తన భార్య. నిండు హృదయంతో ఆశీర్వదించిన మేస్టారుకు గురుదక్షిణ ఇమ్మని మామ ఇచ్చిన 2000 ఇవ్వబోతే తీసుకోకుండా చెంచయ్య వెళ్ళిపోవడంతో ఆ డబ్బు సదాశివం పేర బ్యాంకులో వేసి ఆ బుక్ ఇచ్చి వెళ్ళిపోయాడు తను.
15 ఏళ్ల పూర్వం తనకు రైల్వేలో ఉద్యోగం వచ్చి బయలుదేరుతున్నప్పుడు చెంచయ్య చెప్పిన హితవాక్కులు జీవితం అంతా కాచి వడబోసిన సత్యాలు, నిగ్గుదేల్చిన సత్యాలు. ఆయన చెప్పిన సత్యాలు వేద సూత్రాలుగా, ఆయన జీవితం ఉదాహరణగా తన జీవితం రూపొందించుకున్న రఘురాం అణువణువునా చెంచయ్య, కణకణానా చెంచయ్య. అర్థం తెలియని పదానికి విద్యార్థి నిఘంటువు వెతుక్కున్నట్లు తన జీవితంలో ఏ సమస్య ఎదురైనా, ఏ పరిష్కారం అవసరమైనా చెంచయ్య జీవితం అనే నిఘంటువు వెతుక్కునేవాడు తను. బాల్యం నుంచి తనకెంతో మేలు చేసిన చెంచయ్యకు తనేమీ చేయలేకపోయానని బాధగా ఉంటూ వచ్చింది. ఉద్యోగంలో చేరిన మొదట్లో ఎక్కువగానే చెంచయ్యకు ఉత్తరాలు రాసేవాడు. క్రమక్రమంగా జీవితం బరువు పెరిగి చెంచయ్య ఒక జ్ఞాపకంగా మిగిలిపోయాడు. డాక్టరు రఘురామ్ అన్నం వడ్డించుకోలేదు. కళ్ళ వెంట నీళ్లు తిరుగుతున్నాయి. Colour test ready sir, compounder చెప్పి వెళ్ళాడు. క్యాజువాలిటీ డాక్టరు యూకలిప్టస్ చెట్లలోంచి ఆకాశంలోకి చూస్తూ మధ్య మధ్య లేఖ రాస్తూ కూర్చున్నాడు. ఈ దేశం ఏమైపోతుంది? ఈ దేశంలో మనిషికి విలువ లేదు. వాడి చొక్కాకు విలువ ఉంది, వాడి చెప్పుకు విలువ ఉంది, మనిషికి లేదు. మనిషికి విలువ లేదు. మనిషి కులానికి విలువ ఉంది. మనిషి మతానికి, భాష, డబ్బు, చదువు, రాష్ట్రం, దేశం అన్నింటికీ విలువ ఉంది, మనిషికి లేదు. ఈ దేశంలో దమ్మిడీకి కొరగాడు. మనకు మన జాతికి జాతీయత లేదు. ఒకడిని ఇంకొకడెప్పుడు సోదరుడు అనుకోలేడు, అనుకోనీడు, అవకాశం లేదు, అది కలగదు, కలగనివ్వడు. మన బ్రతుకుల్లో ఎంత నైత్యం! ఎవడి స్వార్థం వాడిది, ఎవడి లాభం వాడిది, ఎవడి మేలు వాడిది. తన సుఖం, తన లాభం, తన మేలు, తన ఆనందం తప్ప ఎవరు ఎవడి కోసము చూడడు. మనకు మరొకడితో సంబంధం లేదు, స్నేహం లేదు, కలయిక లేదు, పొత్తు లేదు, ఉన్నట్లు నటన, అభాస, మోసం. ఈ వ్యవస్థలో అందరూ అందరికీ ఏదో విధంగా విరోధులు. ప్రతి వ్యక్తి మరో వ్యక్తి కంటే గొప్పవాడు. ప్రతి వ్యక్తి ఒక స్వయం శక్తి, ప్రతి మనిషి ఒక స్వయం వ్యవస్థ. ఈ దేశంలో సామూహిక చైతన్యం లేదు, సామూహిక సామర్థ్యం లేదు. నలుగురిలో ఒకడుగా ఈ దేశంలో ఏ ఒక్కడూ ఉండడు. తన మాట నలుగురు వినాలి, కానీ తను మాత్రం ఎవరి మాట వినడు. తను అందరికంటే శ్రేష్ఠుడు, కానీ తనకంటే అధికుడు లేడు. తనకు, తన వారికి, తన చుట్టూ తప్ప ఈ జాతికి లోకం లేదు. తన లోకానిది ఏమీ ఉండకూడదు. నలుగురు మేలు కోరేవాళ్ళు లేరు. నలుగురు కోసం తన మేలు వదులుకునే వాళ్ళు లేరు. 10 మంది కోసం నష్టపడేవాడు అసలే లేడు. సామూహిక లాభం కోసం తనని తాను అర్పించుకోగలిగేవాడు ఈ దేశంలో ముచ్చటకైనా దొరకడు. ఈ మనుషులతో ఈ దేశంలో ఏం అభివృద్ధి, ఏం అభ్యుదయం, ఏ పురోగమనం? ఈ జాతి మేల్కోదు, ఈ దేశం బాగుపడదు. క్యాజువాలిటీ డాక్టరు ఉత్తరం ముగించకుండా ఎక్కడా చూడకుండా కళ్ళు మూసుకుని కూర్చున్నాడు. కలర్ టెస్ట్ జరుగుతూ ఉంది. స్విచ్ బోర్డ్ డాక్టర్ చేతిలో ఉంది. గది కిటికీలు తలుపులు మూసి ఉన్నాయి. కిటికీ కన్నాల్లోంచి పడిన నీళ్లు సన్నని కాల్వగా కాళ్ల కిందుగా పోతున్నాయి. డాక్టరు స్విచ్ ఆన్ చేశాడు. గోడ మీద బోర్డులో బల్బు వెలిగింది. ఏం రంగు? పచ్చ, సదాశివం చెప్తున్నాడు. ఏం పచ్చ? ఆకుపచ్చ. ఆ స్విచ్ ఆఫ్ చేశాడు. రంగు లేదు. మరో స్విచ్ ఆన్ చేశాడు. సరిగ్గా చూడు, ఇదేం రంగు? ఎరుపు. చూసి చెప్పు. ఎరుపు. సరిగ్గా చూడు, ఎరుపు. రంగు మారింది. ఇదేం రంగు? తెలుపు. నీకు రంగులు కనిపిస్తున్నాయా? వెలుతురు కనబడుతూ ఉంది. సదాశివం డాక్టర్ గొంతు లోయలో పడుకున్నవాడి కేకలాగా, పసివాడి ఆకలి అరుపులాగా, కొండరాయి దొర్లినట్టు, లారీ గోడకు ఢీకొన్నట్లు వింతగా వినబడింది. నీకు రంగులు తెలుస్తున్నాయా? ఆ. డాక్టర్ పెద్దగా నవ్వాడు, వికృతంగా నవ్వాడు, సుందరంగా నవ్వాడు. గ్రీన్ బల్బ్ వెలిగింది, రెడ్ బల్బు వెలిగింది. గ్రీన్ సిగ్నల్లా కనిపించింది, రెడ్ సిగ్నల్లా కనిపించింది. ఇంజన్ వస్తూ ఉంది. ఎదురుగా సిగ్నల్, లోకం నిండా చీకటి. ఇంజన్ వెనుక కంపార్ట్మెంట్లు, జనం ఆదమరిచి నిద్రపోతున్నారు. రైల్లో జనం, పిల్లలు, స్త్రీలు, పురుషులు ఏమీ చూడకుండా, ఏమీ గమనించకుండా నిద్రపోతున్నారు. అర్ధరాత్రి, ఎదురుగా సిగ్నల్, రైలు వస్తుంది. ఇంజన్ డ్రైవర్, ఎదురుగా సిగ్నల్ లైటు గ్రీన్, రైలు పోతూ ఉంది రెడ్, ఎదురుగా సిగ్నల్, ఎదురుగా లైట్ గ్రీన్ రెడ్ సిగ్నల్ వంటిది. సిగ్నల్ వంగలేదు. లైటు తెల్లగా డ్రైవర్ చూస్తున్నాడు. లైటు ఎర్రగా, రైలు పోతూ ఉంది. లైటు ఆకుపచ్చగా, జనం నిద్రపోతున్నారు. డ్రైవర్ చూస్తున్నాడు. ఎదురుగా సిగ్నల్ లైటు, ఇంజన్ కూత వేసింది. ఫైర్మెన్ బొగ్గు వేస్తున్నాడు. రైలు పోతూ ఉంది. సిగ్నల్ వంగింది, రైలు ఆగలేదు. ఇంజన్ పోతూ ఉంది, రైలు పోతూ ఉంది. డ్రైవర్ నడుపుతున్నాడు. స్టేషన్ వచ్చింది, రైలు ఆగాలి, బ్రేక్ వేయాలి. అంతలో భూమి పగిలింది, కొండ బ్రద్దలైంది, ఆకాశం విరిగింది. వస్తున్న ఎక్స్ప్రెస్ స్టేషన్లో ఆగి ఉన్న ప్యాసింజర్ను గుద్దింది. డ్రైవర్లు చనిపోయారు, ఫైర్మెన్లు చనిపోయారు. ప్యాసింజర్లు అరుపులు, కేకలు, ఏడుపులు, మూలుగులు. స్త్రీలు, పిల్లలు, వృద్ధులు ఏడుపు, విపరీతంగా ఏడుపు, గోల గోల. ఎక్స్ప్రెస్ ఇంజన్ డ్రైవర్ సదాశివం చచ్చిపడి ఉన్నాడు.
తమ్ముడు, డాక్టర్ రఘురాం అరిచాడు. ఏం సార్? సదాశివం పలికాడు. చేతిలో ఉన్న స్విచ్ బోర్డులోని స్విచ్లన్నీ ఒత్తాడు. ఎన్నో బల్బులు, ఎన్నో రంగులు, వింత వింత రంగులు, చాలా రంగులు. డాక్టర్ ముఖంలో రంగులు మారుతున్నాయి, మారిపోతూ ఉన్నాయి. వింతగా విచిత్రంగా ముఖం కనబడుతూ ఉంది. వెర్రిగా పిచ్చిగా చూస్తున్నాడు. గట్టిగా శ్వాస పీల్చుకున్నాడు. ఊపిరి బరువుగా ఆడుతూ ఉంది. పూరింటిలో పంచలో కుక్కి మంచంలో 70 ఏళ్ల ముసలాయన మాటలు పడిపోయి నోరు కదుపుతూ ఉన్నాడు. ఆ గొంతులో పోయడానికి గంజైనా లేదు. నలుగురు పిల్లలు. తండ్రి 25 ఏళ్లవాడు 50 ఏళ్లవాడులాగా అయిపోయాడు. అతని భార్య శవంలాగా ఉంది. ముసలాయన ఆకలితో చచ్చిపోయాడు. పిల్లల తండ్రి గుడ్డివాడై భార్యను పిల్లల్ని పోషించలేక దేశాల వెంట వెళ్ళిపోయాడు. భార్య శీలం కోల్పోయి గతించింది. పిల్లలు అన్నం లేక అడుక్కుంటున్నారు. కట్టు బట్ట లేదు, ఉండటానికి చోటు లేదు. రైల్వే స్టేషన్లో, బస్ స్టాండులో ఎవరో తిడుతున్నారు, తంతున్నారు, పెడుతున్నారు. వీళ్ళు బతుకుతున్నారు నీచంగా, దీనంగా. మానవుడి సంతతి భవిష్యత్తు సమాజం దిక్కులేక అడుక్కు తింటూ ఉంది, అవస్థ పడుతూ ఉంది. ఎవడో పసివాణ్ణి బలంగా కడుపులో తన్నాడు. ఆకలైన కడుపు, అన్నం లేని కడుపు, పేగుల్లో ఏమీ లేని కడుపు, పేగులు లేని కడుపు, వెన్నుముక కంటుకుపోయిన కడుపు తన్ను భరించలేక నేల మీద పడి వలవలా గిలగిల తన్నుకులాడుతూ ఉంది. అమ్మా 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 అరుస్తూ ఉంది. అరుస్తున్నాడు, అరిచాడు డాక్టర్ రఘురాం. ఏమైంది సార్? ఏందేంది సార్? సదాశివం అదిరిపోయాడు. ఏమైంది సార్? కాంపౌండర్ తలుపు తోసుకుని లోపలికి వచ్చాడు. సదాశివం వెళ్ళిపోయాడు. ఇంకో అతను వచ్చాడు. రైల్వే హాస్పిటల్లోకి అప్పుడే రిక్షాలో వచ్చిన మనిషి ప్రక్కవాలుగా పడ్డ నీటి బొట్టు తుడుచుకుంటూ వరండా చివర నిలబడున్నాడు. వరండా నిండా కాళ్లతడి మరకలు, చలిగాలి బుసలు కొడుతూ ఉంది, వయ్యారాలు పోతూ ఉంది, పళ్ళు కొరుక్కు తింటూ ఉంది. జరుగుతున్న సి టెస్ట్తో మెడికల్ ఎగ్జామినేషన్ పూర్తవుతుంది. చెంచయ్య లోపలున్న కొడుకు కోసం చూస్తున్నాడు. గుంటల్లో చిక్కుపడిపోయిన కళ్ళు రెండు విడిపించుకుని చూస్తున్నాడు. సదాశివం చూపు సరిగా లేదు. వీడు సెలెక్ట్ కాడు, వీడికి ఉద్యోగం రాత లేదు, ఇంతకుముందు ప్రయత్నాలు నెరవేరలేదు, ఇది అంతే. తన జీవితంలో ఎవరిని ఏమీ అడగలేదు. సర్వీసులో లోపం లేదు. తన విధి తాను ఎప్పుడూ నెరవేర్చాడు. ఎప్పుడు ఎవరికి ఏ విధంగానూ బరువు కాలేదు. తన పట్ల దేవుడు మాత్రం నిర్దయుడుగా ఉన్నాడు.
తనకు ఒక్కడే కొడుకు, వాడి బాగోగులు తనకు అక్కర్లేదా? వాడు బికారైపోతే చూస్తూ ఊరుకోవాలా? ఎవరి కోసం ఈ నీతి నియమాల రొంపి? ఎవరి కోసం ఈ సత్య ధర్మాల పీడ? ఎవరి కోసం ఈ ముక్కుకు సూటిగా పోయే బుధనష్టపు తత్వం? ఈ ఆలోచనల వల్ల వచ్చే మార్పు. అవును, తను అంగీకరిస్తాడు. 70 ఏళ్ల అమృతం వంటి జీవితంలో విషబిందువు చిలుక్కోక తప్పడం లేదు. తెల్లటి పట్టుబట్ట వంటి జీవితం మీద బురద జల్లుకోక తప్పడం లేదు. ఇంతకాలం తిన్నగా స్వర్గం చూస్తూ పెరిగిన వ్యక్తిత్వ వృక్షం కూకటి వేళ్లతో కూలి నరకంలో పడేటట్లుగా నరుక్కోక తప్పడం లేదు. ఎందరి హృదయాలలోనూ ఉత్తముడుగా చిత్రితమై ఉన్న బొమ్మ చెరుపుకోక తప్పడం లేదు. ఎప్పుడో సదాశివం పేరిట రఘురాం బ్యాంకులో వేసిన డబ్బు తప్పనిసరి అయి వడ్డీతో సహా పూర్తిగా తీసుకుని మూటగట్టి భద్రంగా తెచ్చాడు. ఈ డబ్బు అంటుకోవడంలోనే తన పతనం ప్రారంభమైంది. ఆ డబ్బు మోస్తున్న కొద్దీ ఆ బరువుకు క్రమక్రమంగా కృంగిపోవటం తప్పడం లేదు. ఆ డబ్బు లంచంగా మెడికల్ ఎగ్జామినర్కు ఇచ్చి కంటిచూపు సరిగా లేని తన కొడుకును సెలెక్ట్ చేయమని అడగడానికి మనసులో అనుకున్న రోజు, అనుకోవడం సంకల్పం అయిన రోజు, అందుకోసం బయలుదేరి వచ్చినప్పుడు, ఇక ఇవ్వబోతున్నా అనుకున్నప్పుడు పూర్తిగా పాతాళంలో పడి ఆ పొరల్లో కూరుకుపోయి తొలుచుకుపోయి సజీవంగా నాశనమైన తన మీద తనకే అసహ్యం కలుగుతూ ఉంది. కానీ ఇవాళ తనకేం బాధ కలగడం లేదు. ఎగ్జామినర్ రఘురాం కాకపోతే తను పాతాళంలోనే గతించేవాడు. అయితే ఇప్పుడు పైకి లేస్తున్నాడు. రఘురాం చిన్ననాటి చిన్నవాడిలా ప్రవర్తించి తనను ఒకనాటి పెద్దవాణ్ణి చేశాడు. రఘు తనని పెద్దవాణ్ణి చేయకపోతే, గుర్తు చేయకపోతే, అలా ప్రవర్తించి ఉండకపోతే తను చిన్నవాడుగా ఉండిపోక తప్పేది కాదు. రఘురాం డాక్టర్గా ప్రవర్తించి ఉంటే వృద్ధుడైన తండ్రిగా తన గోడు తను వెల్లడించుకుని ఉండేవాడు. బాల్యం గుర్తు తెచ్చుకుని నీ తమ్ముని కోసం, నీ గురువు కోసం ఈ డబ్బు, నీ డబ్బు తీసుకుని అయినా వీణ్ణి ఒక ఉద్యోగిని చేయమని అర్థించి ఉండేవాడు. ఓకే ఫ్రెండ్స్, మనం ఇక్కడ ఒక చిన్న విరామం తీసుకుందాం. మిగతా కథని ఇప్పుడు చదివి వినిపిస్తాను. అబ్బో, కథ చాలా మలుపులు తిరుగుతుంది. ఏం జరుగుతుందో లాస్ట్కి మిగతా భాగంలో విందాము. ఓకే ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్. Karuna Sirimani.